హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు క్యాబేజీ టమోటా మసాలా కర్రీ అనేది చేసి చూపిస్తాను. ఇదైతే చాలా బాగుండిద్ది, చేయటం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. దానికోసం నేనైతే ఈ క్యాబేజీని ఈ విధంగా తీసేసుకొని మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు వీటిని నేను వాటర్లో సాల్ట్ వేసి ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్లోకి ఈ క్యాబేజీని అంతా కూడా తీసుకొని నేను శుభ్రంగా 2-3 సార్లు అయితే నేను క్లీన్ చేసుకుంటున్నాను. క్యాబేజీని మనం క్లీన్ చేసుకొని కర్రీ చేసుకుంటే కర్రీ అనేది చాలా బాగుండిద్ది. ఈ విధంగా మనము సాల్ట్ వేసిన వాటర్లో ఒక 5 మినిట్స్ నానబెట్టేసి మనము క్లీన్ చేసుకొని, మనకి సన్నగా కావాలంటే సన్నగా, లేకపోతే మీకు ఇష్టం వచ్చిన విధానంలో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఈ కర్రీ చేయడానికి సర్సోమ్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఈ ఆయిల్ మన హెల్త్కి చాలా మంచిది. మీ దగ్గర సర్సోమ్ ఆయిల్ లేకపోతే మామూలు ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్లోకి నేనైతే కొంచెం జీరా, కొంచెం ఆవాలు, అలాగే పచ్చెనగపప్పు అనేది నేను కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసినటువంటి మిర్చి నేను ఎక్కువగానే తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను కారం అయితే తగ్గించేసి మిర్చి ఎక్కువ తీసుకుంటున్నాను. మీకు మిర్చి తక్కువ కావాలంటే తక్కువ తీసుకొని కారం ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను కట్ చేసినటువంటి ఆనియన్స్ తీసుకున్నాను, అలాగే కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఇందులోనికి కొంచెం పసుపు తీసుకుంటున్నాను. అంతా కూడా ఫ్రై చేసుకొని ఇందులోనికి మనము ముందుగా కట్ చేసినటువంటి క్యాబేజీని కూడా నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా నేను కలిపేసుకొని మూత పెట్టేసి నేను ఒక 5 నిమిషాలు మాత్రమే ఉడికిస్తాను. ఇది మనకి త్వరగా ఉడికిపోతుంది. మనము క్యాబేజీ వేసిన తర్వాత అందులోనికి ఉప్పు కారం అనేది తీసుకుంటాము. అట్లా కాకుండా మూత పెట్టేసి మనం ఉడికించుకున్నట్లయితే క్యాబేజీ అనేది మనకి త్వరగా ఉడికిపోయిద్ది. అందులోనికి నేను ఒక 2-3 టమోటాలు అయితే నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా నేను కలుపుకొని ఇప్పుడు ఇందులోనికి కారము ఉప్పు అయితే నేను తీసుకుంటున్నాను. నేనైతే పెద్ద ఉప్పు తీసుకుంటున్నాను, అలాగే కొంచెం కారం. నేను పచ్చిమిర్చి ఎక్కువ తీసుకున్నాను కాబట్టి నేను కారం అనేది కొంచెంగానే తీసుకుంటున్నాను. మీకు కారం కావాలి పచ్చిమిర్చి వద్దనుకునే వాళ్ళు కారం ఎక్కువగానే తీసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఈ క్యాబేజీలో కారం అనేది చాలా తక్కువగానే తీసుకుంటే కర్రీ బాగుండుద్ది. ఇప్పుడు ఇందులోనికి నేను మసాలా అనేది నేను తీసుకుంటున్నాను. ఈ మసాలా అంటే ఏం లేదండి, ధనియాలు, చెక్క, మొగ్గ, జీరా, అలాగే కొన్ని మిరియాలు, ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై చేసుకొని దాన్ని పౌడర్ చేసి నేను అందులో తీసుకున్నాను. అలాగే కచ్చాపచ్చాగా దంచినటువంటి వెల్లుల్లి పేస్ట్ అది కొంచెం తీసుకొని ఇప్పుడు ఇదంతా కూడా కలుపుకొని మనము మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ మనం ఉడికించుకున్నట్లయితే మనం వేసిన ఆయిలు అలాగే ఈ టమాటాలతోటి ఈ కర్రీ అనేది చక్కగా ఉడికిపోయి మనకి కర్రీ అనేది రెడీ అయిపోయిద్ది. ఇది రోటీస్లోకి రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. వాటర్ లేకుండా ఆయిల్తో ఉడికినటువంటి ఈ కర్రీ మీరు ఒక్కసారి కనుక తిన్నారంటే మరలా మరలా తినేటట్టుగా ఉండిద్ది, అంత బాగుండిద్ది. ఫైనల్గా నేను కొత్తిమీర వేసుకొని ఇంకొకసారి కలిపేసి నేను ఈ విధంగా బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇది వేడి వేడి రైస్లోకి రోటీస్లోకి చాలా అంటే చాలా బాగుండిద్ది. తక్కువ మసాలాతోటి చాలా సింపుల్గా హెల్తీగా మనం ఇంట్లో రెడీ చేసేటటువంటి క్యాబేజీ టమోటా మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి.